హాయ్ అండి, నేను మీ భవానీని. చేపలు అయితే రెండు మూడు సార్లు కడుక్కున్నానండి. ఉప్పు, కారం, పసుపు, మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ కలుపుకునండి. పక్కన పెట్టుకుని అరిటాకులో పెట్టుకునండి. శుభ్రంగా పొట్లం కట్టుకున్నానండి. వీడియో సరిగ్గా రాలేని కారణంగా వీడియో అంతా తోసేయండి, లాస్ట్లోనే చూడండి.
అయిపోయిందండి, మంట పెట్టేశాను ఇస్త్రాకులోను. ఈ ఫ్రై అయితే చాలా బాగుందండి. మెత్తల ఫ్రై అయితే ఉట్టినే తినేసానండి నాలుగైదు మెత్తల్లో నేను. చిన్న చిన్న చేపలు హెల్త్కి మంచిదండి. అదో అందులోకి అరిటాకులో వండిన ఈ మెత్తల ఫ్రై అండి. పొయ్యి మీద అరిటాకులో మంట పెట్టేశానండి. ఫ్రై అయితే ఉత్తినే తినేసానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.